గత YCP ప్రభుత్వంలో TTD బోర్డు వైఫల్యాలు, అనైతిక చర్యలు భక్తుల హృదయాల్ని తీవ్రంగా దెబ్బతీశాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. తిరుమల ప్రసాదాల కల్తీపై సిట్ నివేదిక వచ్చిన నేపథ్యంలో పవన్ సామాజిక మాధ్యమం ఎక్స్లో స్పందించారు. తిరుమల పవిత్రతను కలుషితం చేసిన వ్యవహారాల్ని ప్రస్తుతం ఉన్న బోర్డు ఒక పాఠంగా తీసుకోవాలన్నారు. నిష్కల్మషతను కాపాడి భక్తుల విశ్వాసాన్ని తిరిగి పొందేందుకు నిరంతరం కృషి చేయాలని సూచించారు. TTD బోర్డు సభ్యులు, అధికారులు, ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, సరఫరాదారులు ఎవరైనా ఒక పదవి లేదా హోదా మాదిరిగా కాకుండా కోట్లాది మంది భక్తులకు దైవసేవ చేసే అవకాశంగా భావించాలన్నారు. తిరుమల దేవస్థానం కార్యకలాపాలన్నీ పూర్తిగా పారదర్శకంగా నిర్వహించాలన్నారు. ప్రపంచమంతటా ఉన్న హిందూ సమాజానికి తిరుమల తిరుపతి దేవస్థానం కేవలం యాత్రా కేంద్రం కాదని పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రయాణమని అభిప్రాయపడ్డారు. తిరుపతి లడ్డూ కేవలం మిఠాయి కాదని మనందరి ఆత్మీయ విశ్వాసానికి ప్రతీకగా అభివర్ణించారు. ఏటా సగటున 2.5 కోట్ల మంది భక్తులు తిరుమలకు వస్తున్నారని, ఎవరైనా అక్కడి ఆచారాలను ఎగతాళి చేస్తే భక్తుల నమ్మకాన్ని దెబ్బతీస్తుందన్నారు. సనాతన ధర్మం అనేది ప్రపంచంలోనే ప్రాచీనమైనదని, అదేవిధంగా నిరంతరం అభివృద్ధి చెందుతోన్న నాగరికత అని వ్యాఖ్యానించారు. అన్ని వర్గాల సమ్మతితో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేయాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. భవిష్యత్తులో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటవుతుందని విశ్వాసం వెలుబుచ్చారు.